రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో మొత్తం ఇరవై జట్లు పాల్గొనబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ world cup ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఎదురుచూస్తున్న ఫ్యాన్స్ అందరికి కూడా సమయం ఆల్రెడీ దగ్గరికి వచ్చేసిందన్నమాట. అయితే ఈ వరల్డ్ కప్లో ఈసారి ఇరవై జట్లు పాల్గొనడం దీనికి ఒక స్పెషాలిటీ. అయితే ఇందులో ఇంకో స్పెషాలిటీ కూడా ఉందన్నమాట. అది ఏంటి అంటే ఈ టోర్నీలో పాల్గొంటున్న అన్ని క్రికెట్ జట్లలో కూడా భారతీయ మూలాలున్న ప్లేయర్లు ఉన్నారు. అంటే మన ఇండియన్ ఆరిజిన్ ప్లేయర్స్ ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో చాలామంది పాల్గొంటున్నారన్నమాట. అయితే ఫస్ట్ ఈ వరల్డ్ కప్లో పాల్గొన్న ఇరవై జట్లు ఏంటి అనేది కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే India, Sri Lanka, Afghanistan, U A E, Oman, West Indies, U S A, Canada, Australia, New Zealand, South Africa, Namibia, Zimbabwe, Ireland, England, Netherlands, Italy, Nepal, Pakistan, అదేవిధంగా బంగ్లాదేశ్ స్థానంలో ఎంట్రీ ఇచ్చిన స్కాట్లాండ్. ఈ ఇరవై జట్లు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాల్గొనబోతున్నాయి. అయితే ఇరవై జట్లలో దాదాపు అన్ని జట్లలో కూడా మన ఇండియన్ ఆరిజిన్స్ ఉన్నారు. అయితే మరి మొత్తం అన్ని జట్లలో కలిపి ఎంతమంది ఇండియన్ ఆరిజిన్ ప్లేయర్స్ ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ world cup ఆడబోతున్నారు అంటే ముప్పై నాలుగు మంది ప్లేయర్స్ ఆడబోతున్నారు అన్నమాట. ఈ జాబితాలో కెనడా జట్లో అత్యధికంగా మంది మన ఇండియన్ ఆరిజిన్కి సంబంధించిన ప్లేయర్స్ ఉన్నారు. మొత్తం పదకొండు మంది ఉన్నారన్నమాట మన భారత మూలాలు కలిగిన వారు. అదేవిధంగా యూఎస్ఏ జట్టు రెండో స్థానంలో ఉన్నదన్నమాట ఇండియన్ ఆరిజిన్ ప్లేయర్స్ తోటి. ఈ జట్టులో మొత్తం తొమ్మిది మంది ప్లేయర్లు ఉన్నారు. అదేవిధంగా ఒమాను, యూఏఈ ఈ రెండు జట్లలో కూడా ఏడుగురు ఏడుగురు ఇండియన్ ఆరిజిన్ ప్లేయర్స్ ఉన్నారన్నమాట. ఈ విధంగా మొత్తం ముప్పై నాలుగు మంది భారత సంతతికి చెందిన ప్లేయర్లు ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నారన్నమాట. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాల్గొనబోతున్న ఇండియన్ ఆరిజిన్ ప్లేయర్స్లలో కొంత గుర్తింపు పొందిన ప్లేయర్లు అంటే ఇప్పటికే ఆయా జట్ల తరపున ఆడి కొంత పేరు సంపాదించుకున్న ప్లేయర్లు ఎవరు అనేది కనుక మనం ఒకసారి చూసుకుంటే న్యూజిలాండ్ జట్టులో ఉన్న ప్లేయర్ గురించి దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. అతనే rachinravindra. Rachinravindra రెండు వేల ఇరవై మూడు మన ఇండియా వేదికగానే జరిగిన వన్డే వరల్డ్ కప్లో బాగా గుర్తింపు అనేది సంపాదించుకున్నాడు. అప్పుడే మనోడు ఇండియన్ ఆరిజిన్ అని చాలా మందికి తెలిసిందన్నమాట. ఇప్పుడు మనోడు మళ్ళీ మన ఇండియన్ ఆతిథ్యం ఇవ్వబోతున్న రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా న్యూజిలాండ్ జట్టుకు ప్రాతినిధ్యం వహించబోతా ఉన్నాడు. ఇంకో ప్లేయరు యూఎస్ఏ జట్టులో ఉన్నాడు అన్నమాట. అతనే సౌరభ్ నేత్రావల్కర్. అయితే ముంబైలో జన్మించిన సౌరభ్ ఇప్పుడు యూఎస్ఏ తరపున ఆడుతూ ఉన్నాడు. ఇతడి క్రికెట్ ప్రయాణం మొదట రూపుదిద్దుకున్నది వాంఖడే స్టేడియంలోనే. కానీ ఇప్పుడు అదే స్టేడియంలో భారత్ను ఎదుర్కోబోతున్నాడు అన్నమాట. అంటే భారత అండర్ నైన్టీన్ జట్టు మాజీ ఆటగాడైన సౌరభ్ అమెరికాలో కొత్త జీవితాన్ని నిర్మించుకున్నాడు. యూఎస్ఏ జట్టుకు రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ కప్లో కీ ప్లేయర్గా ఎదిగిండన్నమాట. మనోడు అండర్ నైన్టీన్ రోజులలో కేఎల్ రాహుల్, జయదేవ్ ఉనద్కట్, మయాంక్ అగర్వాల్ ఇలా చాలా మంది ప్రస్తుత భారత ఆటగాళ్లతోటి డ్రెస్సింగ్ రూమ్ అనేది పంచుకున్నాడు అన్నమాట. అదేవిధంగా యూఎస్ఏ జట్టులోనే ఉన్న ఇంకో ప్లేయర్ మోనాంక్ పటేల్. మనోడు యూఎస్ఏ జట్టుకు captain, అదేవిధంగా వాళ్ళ మెయిన్ ఓపెనర్ కూడా. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్లో pakistan జట్టు పైన కీలకమైన హాఫ్ సెంచరీ వేసి వాళ్ళ జట్టు గెలవడంలో ముఖ్య పాత్ర పోషించనన్నమాట.
మోనాంక్ పటేల్ కూడా అండర్ నైన్టీన్ టైంలో ఇండియాలోనే గుజరాత్ జట్టు తరపున ప్రాతినిధ్యం వహించిండన్నమాట. అప్పుడు మనోడు బూమ్రాతో కలిసి ఆడిండు. ఇప్పుడు బూమ్రాకు విరుద్ధంగా బ్యాటింగ్ చేయబోతున్నాడు అన్నమాట. ముంబై నుండి వచ్చిన ఈ talented left arm spinner under nineteen ప్రపంచ కప్ విజయాన్ని సాధించిండన్నమాట. అంటే దేశీయ క్రికెట్లో సత్తా చూపాడు. బిషన్ బేడి పోలికలు కలిగి ఉండే మనోనికి ఇక్కడ ఎక్కువ అవకాశాలు రాలేదన్నమాట. దీంతో మనోడు యూఎస్ఏకు మకాం అనేది మార్చిండు, అక్కడ అవకాశాలను అందిపుచ్చుకున్నాడు. ఇప్పుడు టీ ట్వంటీ ప్రపంచ కప్లో యూఎస్ఏ జట్టుకు ప్రాతినిధ్యం వహించబోతా ఉన్నాడు. మొట్టమొదటిసారిగా italy జట్టు ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లోనే పాల్గొనబోతున్నా అన్నమాట. అయితే ఈ జట్టులోనే భారతీయ మూలాలున్న జస్ప్రీత్ సింగ్ కూడా italy జట్టు తరపున ప్రాతినిధ్యం అనేది వహించబోతా ఉన్నాడు. ఫగ్వారాలో పుట్టిన మనోడు రెండు వేల ఆరులో మిలన్కు వెళ్ళిండన్నమాట. టేప్ బాల్ క్రికెట్ నుండి అంతర్జాతీయ స్థాయి వరకు ఎదిగిండు. ఊబర్ డ్రైవర్గా కూడా మనోడు పనిచేసిండు. అయితే క్రికెట్ పై ఉన్న మక్కువను మాత్రం మనోడు వదులుకోలేదు, సత్తా చూపి ఇప్పుడు italy జట్టుకు సెలెక్ట్ అయిండు అనమాట. అలాగే నెదర్లాండ్ జట్టులో ఆర్యన్ దత్ అనే ప్లేయర్ ఉన్నాడు అన్నమాట. ఆ జట్టు యొక్క స్పిన్ విభాగం మొత్తం మనోని పైన ఆధారపడి ఉన్నది. అంటే నెదర్లాండ్ జట్టులో కీలక స్పిన్నర్ మనోడే. ఆర్యన్ దత్త మూలాలు పంజాబ్కు చెందినవన్నమాట. రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్లో మనోడు సెలెక్ట్ అయిండు. అప్పుడు మనోని వయసు కేవలం ఇరవై రెండేళ్లే. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇండియాకు వచ్చి ఆడబోతా ఉన్నాడు అన్నమాట. అదేవిధంగా కెనడా జట్టులో దిల్ప్రీత్ బాజ్వా, గుర్దాస్పూర్లో పుట్టిన దిల్ప్రీత్ బాజ్వా రెండు వేల ఇరవై ఆరులో ఉత్తర అమెరికాకు వెళ్ళిపోయిండు అన్నమాట. అంటే మన ఇండియాలో డొమెస్టిక్ క్రికెట్లో మనోడు పరుగుల వరద పారించిండు, కానీ వాటి నుండి కెరియర్ను సెట్ చేసుకోవడంలో మాత్రం మనోడు ఫ్లాప్ అయిందన్నమాట. ఇక్కడ ఇండియాలో మనోనికి ఎక్కువగా అవకాశాలు రాకపోవడంతో నిరాశ చెంది కెనడాకు వెళ్ళిపోయిండు. అక్కడ అతను కెనడా గ్లోబల్ టీ ట్వంటీ లీగ్లో సత్తా చాటిండన్నమాట. మనోడు ఆ టీ ట్వంటీ లీగ్లో చేసిన ప్రదర్శన కారణంగానే ఇప్పుడు కెనడా జట్టుకు ప్రాతినిధ్యం అనేది వహించబోతా ఉన్నాడు. వీరితో పాటు ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడబోతున్న ఒమాన్ జట్టుకు కెప్టెన్గా కూడా మన ఇండియన్ మూలాలు ఉన్న ప్లేయరే ఉన్నాడన్నమాట. అతనే జతిందర్ సింగ్. అయితే ఒమాన్ జట్టు యొక్క గ్రూప్ స్టేజ్ మ్యాచ్లు కూడా అన్ని srilanka లో ఉన్నాయి కాబట్టి జితేందర్ సింగ్ ఇండియాకు వచ్చి ఆడే అవకాశాలు చాలా తక్కువ. ఎందుకంటే ఒమాన్ జట్టు గ్రూప్ స్టేజ్ నుండి సూపర్ ఎయిట్ స్టేజ్కి రావడం చాలా కష్టం కాబట్టి జితేందర్ సింగ్ ఇండియాకు వచ్చి ఆడే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. వీళ్ళు కొంతమంది ఆటగాళ్ళే. మొత్తం ఈ వరల్డ్ కప్లో మన ఇండియన్ మూలాలు ఉన్న ఆటగాళ్ళు ముప్పై నాలుగు మంది ఉన్నారు. మరి ఆ ముప్పై నాలుగు మంది కూడా ఇండియాలోనే జరగబోతూ ఉన్న ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఏ రకమైన పర్ఫార్మెన్స్ చేస్తారు అనేది చూడాల్సి ఉన్నది మనం.